అందరికీ శరణార్థులు, మంచిగున్నారులా? నేను వచ్చేసిన ఇవాళ సుతం జబర్దస్త్ వార్తలు పట్టుకొచ్చిన. ఇంకెందుకు ఆలస్యం, మొదలు పెద్ద వార్తలు చూద్దాం పారి.
రోడ్డు మీద పారేసిర్రు కులగణన ఫారాలు. అంత ఇల్వ లేకుండా అయినాయా జనాల వివరాలు? భట్టి సారుకు ఘోర అవమానం, కావాలనే ఇట్లా చేసిండని జనాల అనుమానం. గాలికొదిలేసిర్రు రాష్ట్ర ప్రజలను, మాయ చేస్తున్నారు మహారాష్ట్ర జనాలను. వర్క్ ఫ్రం హోం చేస్తున్న సీఎం గారు, వాస్తు కుదిరిందాకా ఇటు దిక్కు రారు సారు. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఎంపీ సవాల్ చేసింది బిల్లు కాగితాలు చింపి.
ముందుగాల ఆహా ఓహో బ్రహ్మాండం, అసలు ఇసొంటి బ్రహ్మ పదార్థం ఏడలేదు, మేం చేస్తున్న పని దైవ కార్యంతో సమానం, అసలు ఈ భూప్రపంచకంలా ఇసొంటిది ఏడలేదు, మేమంటే ఏందనుకుంటున్నారు అని ఒక రేంజ్లో బిల్డప్ ఇయ్యాలి. ఒక దిక్కు జనాలు తిడుతున్నా సరే మంత్రులే రంగంలోకి దిగి దీనితోటి మీ బతుకులు మారిపోతాయి అని కలరింగ్ ఇయ్యాలి. తీరా చూస్తే ఆ బ్రహ్మ పదార్థాన్ని రోడ్డు పక్కన చెత్త కుప్పల పారేయాలి. ఏంది అట్లా చూస్తున్నారు? మీరు మేము అందరం ఏదైతే అనుకున్నారో గదే జరిగింది. చూడు రోసారి.
ఒకసారి చేస్తే పొరపాటు, రెండోసారి చేస్తే తప్పిదం. ఏహే ఎవలేమనుకుంటే మాకేంది, ఎవరు ఎటుపోతే మాకేందని మొండికి ఎగబడితే ఏమంటారు? పట్టిలేని సంసారం, తెగిరిసిన వైనం, మొండికేసిన గుణం, ఇట్లా తీరొక పేర్లు పెట్టొచ్చు. అసలు ముచ్చట ఏంటిదంటే జనాలందరూ వద్దు వద్దు అంటున్నా ఏ ఇప్పుడు ఏమిటికి పనికి మాలిన సర్వేలు, అప్లికేషన్లు నింపుడు అని సైసకపోయినా అట్లా కాదు, ప్రజల తలరాతలు మార్చేటందుకు ప్రజాపాలనలో ప్రజాప్రభుత్వం చేస్తున్న మహాకార్యం, కాస్తున్న యజ్ఞం అని ఓ ఇంతింత పొడుగు ముచ్చట్లు చెప్పిర్రు. ఆఖరికి చూస్తే ఇంత పొడుగు రాగం తీసి అదేదో పాట పాడినట్లు చేసిర్రు. అప్పట్లో ప్రజాపాలన దరఖాస్తులు తీసుకొని చిత్తు కాగితాలకు పల్లి పొట్లాల పాలు చేసిన జోలి మర్చిపోకముందే నిన్న మొన్న చేసిన కులగణన సర్వే దరఖాస్తు కాగితాలు ఇగో గిట్ల రోడ్డు పక్కల కుప్పబోసిర్రు.
ఒక దిక్కు జనాలు, ప్రతిపక్ష పార్టీలు, మేధావులందరూ కులగణన సర్వేను వద్దంటే వద్దన్నారు. ఎట్లెట్లయితే వద్దు, ఇది దేశానికి పనికిరాదు అని మొత్తుకున్నారో అట్లనే అయింది పోర్రి. జనాల కాంచెల్లి ముఖ్యమైన సమాచారం అంతా రాసుకుపోయి ఇట్లా రోడ్ల పాలు చేసిర్రు. ఒక దిక్కు షేయి పార్టీ సర్కారేమో ఇది ప్రపంచంలో అత్యంత ప్రతిష్టాత్మకమైన సర్వే అని డప్పు కొట్టుకుంటుంది. ఇంకో దిక్కేమో ఇగో గిట్లా సర్వే ఫారాలు రోడ్ల మీద పడేస్తున్నారు. మేడ్చల్ మీదికెళ్ళి నిజామాబాద్ పోయే తొవ్వలా అత్వెల్లి దాటినాక రేకులబాయి చౌరస్తా కాంచెల్లి భారత్ పెట్రోల్ బంకు దాకా కులగణన సర్వే ఫారాలన్నీ షెల్లా చెదురు పడేసి ఉన్నాయి. ఈ ముచ్చట తెలుసుకున్న మేడ్చల్ మున్సిపాలిటీ కమిషనరు ఫారాలు పడేసిన కాడికి పోయి కింద పడ్డ దరఖాస్తు కాగితాలు అన్నీ ఏరుకొని తీసుకుపోయిండు. ఏం సారు కులగణన గురించి గంత గొప్పగా చెప్పి ఫారాలు గిట్ల పడేస్తిరి అని అడిగితే జారిపోయి పడ్డట్టున్నాయి, అన్ని ఫారాలు ఏరినాం, మున్సిపాలిటీ ఆఫీస్కి తీసుకుపోయినామని సమాధానం చెప్పిండు. ఏ ట్రైనింగ్ ఇయ్యకుంటా ఎవలను పడితే వాళ్ళను పెట్టి సర్వే చేపిచ్చి ఇగో సర్వే ఫారాలన్నీ గిట్ల బారేస్తే అందులో ఉన్న సమాచారం ఎవరన్నా తప్పుడు పనికి వాడుకుంటే ఎవరు జిమ్మెదారి అని అడుగుతున్నారు జనాలు. అయినా ఏదన్నా చేస్తే పక్కడబందీగా చేయ శాతగానప్పుడు చేయకుంటే వాయే అని సర్కారు మీద కోపమైతున్నారు. పల్లీల పొట్లాల పాలు చేసిన జోలి మర్చిపోకముందే నిన్న మొన్న చేసిన కులగణన సర్వే దరఖాస్తు కాగితాలు ఇగో గిట్ల రోడ్డు పక్కల కుప్పబోసిర్రు.
పేరు గొప్ప, ఊరు దిబ్బ, ఇంటి పేరు కస్తూరివారు, ఇంట్లో మొత్తం గబ్బిలాల కంపు, చెప్పేవి శ్రీరంగ నీతులు, చేసేటివి పలానా పనులు. గీ శాస్త్రాలన్నీ సరిగ్గా ఫెవికోల్ పెట్టి అతకబెట్టినట్టే సరిపోతాయి అనుకో రాదురి. ఎవరికి అనుకుంటున్నారు? ఇంకాలకు షెయి పాటోళ్ళకే. ఎందుకా అని ఆలోచన చేస్తున్నారా? గీ వార్త చూస్తే మీరే ఒప్పుకుంటారు నేను చెప్పింది నిజమే అని.
పేదల పక్షాన నిలబడేటోళ్ళమంటే మేమే. దళితుల అభివృద్ధికి మేం చేసినంత ఎవ్వరు చేయలేదు. దళిత్ న్యాయని ఇంకోటని ఇంకోటని ఏవేవో మాటలు చెప్పుడులా షేయి పార్టీని మించినోళ్లే లేరనుకోర్రి. మాటలు చూస్తే కోటలు దాటుతాయి, కానీ చేతలు మాత్రం కడప సుతం దాటవు. ఇట్లెందుకు అనాల్సి వస్తుందంటే మనసులో ఒకటి పెట్టుకొని మీదికొకటి మాట్లాడే కథలు చూస్తే ఎవలైనా గట్లనే మాట్లాడతారు. అరే దళితులంటే గింత చిన్న చూపు చూసుడెందుకో, బయటికేమో మస్తు పాయిరం ఉన్నట్టు మాట్లాడేందుకో అని కోపమైతున్నారు సోషల్ మీడియాలో దళిత బిడ్డలు. మొన్నటికి మొన్న వయనాడు ఉప ఎన్నికలల్లా పోటీకి నిలబడ్డ ప్రియాంక గాంధీ మేడం నామినేషన్ ఎన్నిక పోయింది కదా. గప్పుడు ఏఐసిసి చీఫ్ ఖర్గే సారును బయటనే నిలబెట్టిర్రు. అందరు కూసుంటే ఖర్గే సారుకు మాత్రం కుర్సీ గిర్సీ ఏం వేయకుండా నిలబెట్టిర్రు. గిదేం పద్ధతి అని అందరు అడిగేసరికి ఆర్వో ఆఫీసర్ కొద్ది మందికే పర్మిషన్ ఇచ్చిందని కథలు చెప్పిర్రు. ఇప్పుడు మళ్ళా గదే పని చేసిర్రు. చూడుర్రి మీరే.
అగో సూడుర్రి, భట్టి సారు చెయ్యి కలపబోతుంటే రాహుల్ గాంధీ సారు ఎట్లా దుల్పరించుకుంటున్నాడో. ఒక రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, పార్టీకి ముఖ్యమైన లీడరు, దళిత నాయకుడు, నమస్తే సార్ అని షేక్ హ్యాండ్ ఇయ్యబోతుంటే చెయ్యి ఇయ్యకుండా అంజాన్ కొట్టిండు రాహుల్ సారు. అటు పక్క నిలబడ్డ ఆయనకు, ఇటు పక్క నిలబడ్డ ఆయనకు నవ్వుకుంటే చెయ్యి కలిపిండు. కానీ అదే భట్టి సారు మాత్రం షేక్ హ్యాండ్ ఇస్తుంటే మాత్రం ముఖం చూసుకుంటేనే చెయ్యి దొరకనీయకుండా పక్కకు తీసుకున్నాడు. ఓట్లు కావాల్సి వచ్చినప్పుడేమో దళితుల మీద ప్రేమ పొంగుకొస్తది, అదే ఓట్లు అయిపోయినాక గిట్ల చెయ్యి కల్పనీకి సుతం మనసొప్పదా? ఓ రాహుల్ సారు, ఎట్లా కొడుతున్నారు మీ కంటికి దళితులంటే? చెయ్యి కల్పబోతుంటే భట్టి సారును గంత చిన్నగతి చేస్తివి. మీ పార్టీలా గిట్లనే ఉంటదా పద్ధతి? అప్పట్ల యాదగిరి గుట్టల పూజల సుతం గింతే భట్టి సారును కింద కూసబెట్టిర్రు. ఇప్పుడేమో చెయ్యి కల్పబోతే కల్పనీయకుండా చెయ్యిని అటు తిప్పి ఇటు తిప్పి తప్పించుకున్నారు. దళితులను ముట్టుకోనికే మనసు రాదు గాని వాళ్ళ ఓట్లు అడగనికే మాత్రం నోరెట్లా వస్తది అని అడుగుతున్నారు దళిత బిడ్డలు. ఈ వీడియోలా భట్టి సారుకు చెయ్యి కల్పనికే ఇష్టపడని రాహుల్ గాంధీ క్లియర్ గా కనిపిస్తుండు. చూడాలే ఇక మషిబూసి మారేడుకాయ చేసే కాంగ్రెస్ సోషల్ మీడియా దీని మీద ఎన్ని కథలు అల్లుతుందో.
ఈ పద్యం ఎవలను ఉద్దేశించినది కాదు, మహాకవి బద్దెన రాసిన సుమతి శతకంలో ఉన్న పద్యం. యాదికొచ్చింది చదువుతున్నా, ఇక ఇనుర్రి. కనకపు సింహాసనమున శునకమున్ గూర్చుండబెట్టిన శుభలగ్నమునన్ దొనరగ బట్టము గట్టిన వెనుకటి గుణమేలమాను వినరాసుమతి. ఇప్పుడు వార్త ఏందో చూడుర్రి.
ఓట్లప్పుడు కారు పార్టీ అధినేత తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ సారు ఒక మాట చెప్తుండే, మీకు యాదుకున్నదా? గదేనుల్లా మీకు తెలంగాణ గులాబీ కావాలనా ఢిల్లీ గులాములు కావాలనా అని ఓట్ల ప్రచారంలో జనాలను అడుగుతుండే. ఇగో గతి పది నెలలకెళ్ళి కండ్లకు కట్టినట్టు కనపడుతున్నాయి. హైదరాబాద్కు ఢిల్లీకి బస్సు గిట్ల వేసి ఉంటే రేవంత్ సారు తిరిగిన తిరుగుడుకు బస్సు టైర్లు సుతం పొట్టు పొట్టు అరిగిపోతుండే కావచ్చు. అన్నిసార్లు పోయొచ్చిండు సారు ఢిల్లీకి. ఈడ రైతులు రుణమాఫీ కాలేదని మొత్తుకుంటున్నా కష్టం చేసి పండించిన పంట వానకు నానుతుంది సార్లు, జర ఒడ్లు కొనుర్రి పత్తి కొనుర్రి అని మొర్ర పెట్టుకుంటున్నా నేతన్నలు ఇల్లు గడపలేక ఉరి పోసుకొని చచ్చిపోతున్నా హాస్టళ్లలో మాకు పురుగుల బువ్వ పెడుతున్నారు, కక్కొస్తున్న దాన్ని చదువుకునే పిల్లగాళ్ళు రోడ్లకి ధర్నాలు చేస్తున్నా ఢిల్లీకి సలాం చేసే తెలంగాణ షేయిపాటి సర్కారుకు మాత్రం చెవు మీద పేను వారినట్టు సుతం అయితలేదు. అందుకే ఊ అంటే ఢిల్లీకి ఢిల్లీ పార్టీకి గులాంగిరి చేయనికే పోతున్నారు. ఇప్పుడు మహారాష్ట్రలో ఎన్నికలు అవుతున్నాయి కదా, గాడ ప్రచారం చేయనికే సీఎం సార్తో సహా మంత్రులందరూ శంగలిచ్చుకుంటా మహారాష్ట్ర బాట పట్టిర్రు. ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఓపెనింగ్ చేసి రైతులు పండించిన పంట కొనాల్సిన సివిల్ సప్లై మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఈడ పని పాత్ర పెట్టి మహారాష్ట్రల ఎన్నికల జాతర చూడబోయిండు. రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి సారు, పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క అందరికందరూ మహారాష్ట్రల షెయి పార్టీని గెలిపిర్రని ప్రచారం చేయనికే పోయిండ్రు. ఇంకో మంత్రి జూపల్లి సారేమో మొత్తం దోస్తులను వేసుకొని బయటి దేశాల టూర్లు తిరుగుతున్నాడు. సగం క్యాబినెట్ మహారాష్ట్రలో ఉంటే మిగిలినోళ్ళు ఎవల పనిలో ఆళ్ళున్నారు. జనాలు ఎటన్న పోని ఏమన్నా గాని మా సంధానం మేం చేయాలనుకున్నది చేస్తామన్నట్టు ఉన్నది మన మంత్రివర్యుల తీరు. ఓ సార్లు మీరు గిట్ల చేస్తే మళ్ళా ఓట్లు వచ్చినప్పుడు ఏ ముఖం పెట్టుకొని ఓట్లు అడుగుతారు? జనాలు ఇవన్నీ యాది పెట్టుకొని మిమ్మల్ని అడగరనుకుంటున్నారా? ఏమోతి చూడలేకపోతామా రేపు రేపు ఏమైతుందో.
ఎత్తిపోయే కాపురానికి ఏ కాలు పెడితే ఏముందిలే వదినా అన్నట్టే అవుతున్నది. ఉంటదో ఊసిపోతుందో అన్న టెన్షన్ ఒక దిక్కు, వాస్తుకు లేకనే గీ తిప్పలన్నీ అని ఇంకో దిక్కు. ఇంట్లోనే రచ్చబండ పెడదామంటే తదిమోళ్ళు ఏకులు గుచ్చుతున్నారు. అమ్మ పోతే అడవి, కొనబోతే కొరవి అన్నట్టే అయిపోయింది పోరి సారు పరిస్థితి. ఒకప్పుడు ఏది చూపించి ఎక్కిరిచ్చిండో ఇప్పుడు గదే పని మళ్ళీ చేయాల్సి వస్తున్నది. ఏంది అర్థం కాలేదా ముచ్చటేందో? అయితే గీ వార్త చూడుర్రి.
కోడలికి బుద్ధి చెప్పి అత్త తెడ్డు నాకిందంట వెనకటికి. అచ్చం తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంతం సారు వారు సుతం గట్లనే చేస్తున్నారు. కారు పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ సార్ను వాస్తు వాస్తు అని సగం సగం సమాచారంతో ఊ అంటే విమర్శిస్తుండే రేవంతం సారు. అయితే ఎదుటోళ్లను ఏలు పెట్టి చూపించినప్పుడు తతిమ నాలుగు వేలు మన దిక్కే చూపిస్తే అనే ముచ్చట సార్కు తెలవనట్టుంది. అయితే ముచ్చటేందంటే సీఎం అయినాక రేవంతం సారు సచివాలయానికి మా అంటే ఓ పది పన్నెండు సార్ల సుతం రాలేదు. ఎందుకు రాలేదు? సెక్రటేరియట్ కొత్తగానే ఉన్నది, బయటికెళ్ళి చూస్తుంటేనే ఆడికెళ్ళి రాబుద్ది కాదు. అసొంటిది లోపట ఇంకెంత మంచిగుంటదో అన్నట్టు కట్టించిండు కేసీఆర్ సారు. మరి ముఖ్యమంత్రి అయినాక రేవంతం సారు సెక్రటేరియట్ కు నిత్య ఎందుకు పోతలేడంటే అసలు ముచ్చట బయటపడ్డది. సెక్రటేరియట్ వాస్తుకు లేదట. సీఎం సారు కూర్చునే ఫ్లోర్ల వాస్తు మొత్తం గజిబిజి గజిబిజి ఉన్నదట. అంతేకాదుల్లా సారు ఎంట్రీ ఇచ్చే గేటు సుతం రేవంతం సారు పేరు మీద పట్టి చూస్తే వాస్తు దోషం ఉన్నదట. అందుకే సారు పేషీలా కొన్ని వాస్తు మార్పులు చేపిస్తున్నారు. ఒక్క సెక్రటేరియట్ గేటునే మూడున్నర కోట్లు పెట్టి వాస్తు మంచిగా చేపిస్తున్నారట. అసలు వాస్తుకు లేని సెక్రటేరియట్ల కూర్చున్నాడు కాబట్టే సారు కుర్చీ కిందికి నీళ్లొస్తున్నాయని, అట్లనే కూర్చుంటే కుర్చీ పోయేటట్టున్నదని ఎవరో పండితులు చెప్పిరట. అందుకే అన్ని పనులు పక్కకు పెట్టి సారు కూర్చునే ఫ్లోరులా సారు ఎంట్రీ ఇచ్చే గేటుకు వాస్తు చేపిస్తున్నాడట.
మరి అప్పటిదాకా ఎవరన్నా వస్తే కలుసుడు ఎట్లా, ఫైళ్ళ మీద సంతకాలెట్లా, మీటింగులు పెట్టుకోవాలంటే ఏడా అని మీరేం రంది పడకుర్రి. జనాల కోసం అహర్నిశలు నిరంతరం అనుక్షణం చెమటలు కాల్వలు కట్టేటట్టు పనిచేసే మన సీఎం సారు ఇంటినే సెక్రటేరియట్ లెక్క మార్చుకున్నాడు. మీటింగులు, రివ్యూలు, సమావేశాలు అన్నీ ఇంటికాంచెలే చేస్తున్నాడు. మనకు అర్థమయ్యే స్టైల్లో చెప్పాలంటే సారు వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నాడు అన్నట్టు. ఈ మధ్యనే British high commissioner Lindy Cameron team తోటి జరిగిన మీటింగ్ సుతం సారు ఇంట్లోనే జరిగింది. ముఖ్యమైన పార్టీ నేతలను, ప్రభుత్వ పెద్దలను ఇంటికే పిలిపించుకొని సారు మీటింగులు చేస్తున్నాడట. అట్లెట్ట చేస్తాడు అని అందరూ విమర్శలు చేసుడుతోటి సెక్రటేరియట్ల వాస్తు పనులు అయిపోయినాయా అని అరుచుకుంటున్నాడట. ఎంతైనా ఎదుటోళ్లకు చెయ్యి పెట్టి చూపించుడు అలకగానే ఉంటది. మన కాడికొచ్చేసరికి తత్వం బోధపడుతుంది అంటున్నారు జనాలు.
ప్రజల కోసం ప్రజల చేత ప్రజలే ఎన్నుకున్న ప్రభుత్వం ప్రజాస్వామ్యం. గీ మాట చిన్నప్పుడే ఇస్కూళ్ళ సాంఘిక శాస్త్రంలో చెప్పిర్రు టీచర్లు. అయితే మరి ప్రజాప్రతినిధుల ముచ్చటేంది? ప్రజలు ఓట్లేస్తేనే వాళ్ళుగా సీట్ల కూర్చున్నారు కదా, మరి వాళ్ళు ప్రజల కోసం ఎట్లా పనిచేయాలి? దీనికి పెద్ద పెద్ద సమాధానాలు అవసరం లేదుల్లా. ఇగో గీమను చూపెడితే చాలు, చూడుర్రి.
ప్రజాప్రతినిధులంటే ప్రజల తరపున చట్టసభలల్లో ప్రశ్నించేటోళ్ళు. జనాలకేమన్నా కిందికి మీదికైతే, సర్కారు తరపుకెళ్ళి ఏదన్నా అన్యాయం అయితే, ఏదైనా చట్టమైనా ఏదైనా నిర్ణయమైనా చేసినప్పుడు అది జనాలకు మోసం చేస్తుంది అనిపిస్తే వెంటనే దాన్ని ఆపనికే కొట్లాడాలి. మన తెలంగాణకు సుతం మొత్తం పదిహేడు మంది ఎంపీలున్నారు. మొన్న బడ్జెట్లా కేంద్రం మన రాష్ట్రానికి ఒక్క రూపాయి సుతం బడ్జెట్ ఇవ్వకున్నా కుయ్యమనుకుంటా పార్లమెంట్లో కూర్చొని మధ్యాహ్నం పార్లమెంట్ క్యాంటీన్లా ఇంత సర్ది తిని వచ్చిరు గాని ఒక్కరన్నా మా రాష్ట్రానికి ఎందుకు ఇయ్యరు బడ్జెట్ పైసలు అని నిలదీయలేదు. కానీ ఇగో గీ వీడియో చూడు రోసారి, అటెనక తతిమ ముచ్చట్లు మాట్లాడుకుందాం. చూడబోతే అదేదో అసెంబ్లీ పార్లమెంటు లెక్కనే ఉంది కదా. హా, మీరు అనుకున్నది కరెక్టే, అది న్యూజిలాండ్ పార్లమెంటు. ఆ కాగితాలు చింపేసి డాన్స్ చేసినామె ఎంపీ, పేరు హనా రవితి కరేర్కి. న్యూజిలాండ్ దేశంలా మావోరి అనే జాతి నుంచి ఆమె ఎంపీగా గెలిచింది. న్యూజిలాండ్లోనే అందరికంటే చిన్న ఎంపీ ఆమె. అయితే ఇప్పుడు ఆమె పార్లమెంటుల కాగితాలు చింపేసి నినాదాలు ఇచ్చుకుంటా డాన్స్ చేసిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో లెస్స తిరుగుతుంది. అసలేంది దీని కథ అని చూస్తే న్యూజిలాండ్ సర్కారు ట్రీటీ ప్రిన్సిపల్స్ అని ఒక బిల్లు పెట్టిందట. ఆ బిల్లు గనక ఆమోదం పొందితే మావోరి అనే జాతి తెగకు ఏదో అన్యాయం అవుతుందట. ఆ బిల్లును పాస్ చేయొద్దు, దీన్ని మేము వ్యతిరేకిస్తున్నామని హనారవితి కరేర్కి పార్లమెంటుల బిల్లు పేపర్లు చింపేసి వాళ్ళ మావోరి తెగ భాషల నినాదాలు చేసుకుంటా వాళ్ళ సంప్రదాయంగా చేసే డాన్స్ చేసి నిరసన తెలిపింది. ఆ డాన్సును హకా డాన్స్ అంటారట. ఆమెను చూసి పార్లమెంటులో ఉన్న మిగిలిన వాళ్ళ పార్టీ ఎంపీలు సుతం హకా స్టెప్పులు వేసుకుంటా నినాదాలు చేసుకుంటా బిల్లును పాస్ చేయొద్దని నిరసన చేసిర్రు. సంప్రదాయానికి, ఒక జాతి ఆత్మగౌరవానికి దెబ్బకొట్టే బిల్లును వద్దు అని చెప్పనీకే, ఆ విషయం జనాలకు తెల్వనీకే వారసత్వంగా వస్తున్న జానపద సంప్రదాయ నృత్యాలు ఎంత బలంగా పనిచేస్తాయో ఈ వీడియో చూస్తే తెలుస్తుంది. నిరసన తెలిపిన ఎంపీ గురించి, మావోరి తెగ గురించి, హకా డాన్స్ గురించి ఇప్పుడు గూగుల్లో లెస్స సెర్చ్ చేస్తున్నారు. ప్రజల కోసం పనిచేసే లీడర్ అంటే ఇట్లా గట్టిగా కొట్లాడాలి, ఆత్మగౌరవం కోసం, జాతి ప్రయోజనాల కోసం నిలబడాలి. నా కడుపు నిండితే చాలు అనుకునే కొంతమంది నాయకుల లెక్క ఉంటే ఇగో ఇప్పుడు తెలంగాణలో జనాల బతుకులు ఆగమైనవి చూడుర్రి, గట్లనే అయితాయి.
ఇవి IT ముచ్చట్లు. ఇంకిన్ని సూపర్ సూపర్ ముచ్చట్లతోటి మళ్ళొస్తా. చూస్తూనే ఉండండి మన తీన్మార్. ఇదే అసలు తీన్మార్.